అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ నైంటీ టూ. ఆ మాటలు విన్న ఆరుషికి మనుకి కూడా చాలా బాధ కలిగింది. కొంతసేపు కొడుకుతో మాట్లాడి మళ్ళీ తనని ట్రీట్మెంట్కి తీసుకుని వెళ్లడంతో బయటికి వచ్చేశాడు తేజ్. అయాన్ని వేరే రూమ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే ఆరుషి వెళ్ళాలి అని చూసింది. కానీ చందు తనని పట్టుకుని ఆపేస్తూ, వద్దు తల్లి, నువ్వు చూసి తట్టుకోలేవు అన్నాడు ఏడుస్తూ. లేదు, నేను అన్నయ్య దగ్గరికి వెళ్తా అని చిన్న పిల్లలా ఏడుస్తూ చెప్పింది ఆరుషి. ఆరుషి, నా మాట విను తల్లి అన్నాడు చందు. లేదు మామ, నేను వెళ్తాను, నేను చూస్తాను అని పట్టుపడుతున్న ఆరుషిని చూసి తేజ్ సీరియస్గా, ఇక్కడే ఉండమని చెప్తే అర్థం కావడం లేదా ఆరుషి అని అరిచాడు. నాన్న, అది కాదు నాన్న, అన్నయ్య అంది ఆరుషి తేజ్ని పట్టుకుని ఏడుస్తూ. ఏం కాదు, వన్ మంత్లో అయాన్ మన దగ్గరికి వచ్చేస్తాడు, ఏం కాదుమా అని తనని ఓదారుస్తూ ఉన్నాడు తేజ్. ఇక ఆద్వి రాను అని చెప్పడంతో మను ఆరుషి కూడా అక్కడే ఉండిపోయారు. తేజ్ కూడా అక్కడే ఉన్నాడు. చందు మాత్రం తప్పక మళ్ళీ ఇండియా రిటర్న్ వచ్చేశాడు. ఆఫ్టర్ త్రీ మంత్స్ అయాన్ ఇప్పుడు పూర్తిగా రికవర్ అయ్యి హ్యాపీగా అందరూ కలిసి ఇండియాలో ల్యాండ్ అయ్యారు. సంయుక్త గారు రక్ష్ చేత అయాన్కి దిష్టి తీయించి అందరూ అయాన్ని పట్టుకుని ఏడ్చేశారు. అందరినీ ఓదారుస్తూ ఉన్నాడు అయాన్. అరే, అందరూ ఆ ఆద్వీలా తయారయ్యారేంటి అన్నాడు అయాన్ వాళ్ళ మూడ్ మార్చాలి అన్న ఉద్దేశంతో. బావా నిన్ను అంటూ అయాన్ని కొట్టింది ఆద్వి. ఇల్లంతా సందడిగా ఉండడంతో కిషోర్ గారు మాట్లాడుతూ, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, కళ్యాణ్ వాళ్ళు వస్తున్నారు, నా మనవళ్ళకి మనవరాళ్ళకి పెళ్లి ఫిక్స్ చేసేసాను నేను అన్నారు కిషోర్ గారు సంయుక్త గారు. అది విన్న అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆద్వి, అయాన్, మను, తేజ్, ఆరుషి ఫ్రెష్ అవ్వడానికి వెళ్లారు. తేజ్, మను, ఆరుషి తమ తమ రూమ్స్లోకి వెళ్ళిపోగానే మెల్లగా ఎవ్వరూ చూడకుండా ఆద్వి వెనకే ఆద్వి రూమ్లోకి వెళ్ళిపోయాడు అయాన్. బావా, ఏం చేస్తున్నావు? నీ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మళ్ళీ మౌర్య అనే వాళ్ళు వచ్చే టైం అయింది అంది ఆద్వి. వెళ్ళొచ్చులే అని చెప్పి ఒక్కో అడుగు ముందుకు వేస్తూ వస్తున్నాడు అయాన్. అయాన్ అలా వస్తూ ఉంటే, బావా ఇది టూ మచ్ అంది ఆద్వి. అవునా, పోన్లే అని చెప్పి ఒక్క ఉదుటున ఆద్విని చేరి తన నడుము చుట్టూ చేతులు వేసి, ఆద్వి మెడవంపుల్లో మొహం పెట్టి, నా బంగారానివే నువ్వు, ఎంత ఏడ్చావు నా కోసం, నేను నిజంగా చాలా లక్కీ నిన్ను నా లైఫ్ పార్ట్నర్గా పొందినందుకు అన్నాడు అయాన్. అబ్బో సరే కానీ ముందు వెళ్ళండి బావగారు, మేము ఫ్రెష్ అవ్వాలి అంది ఆద్వి. ఒక కిస్ ఇవ్వు వెళ్ళిపోతాను అన్నాడు అయాన్. అచ్చా కిస్ కావాలా సార్ అని చెప్పి అయాన్ వైపు తిరిగి అయాన్ బుగ్గ మీద గట్టిగా కొరికేసింది. ఆ రాక్షసి, ముద్దు పెట్టమని చెప్పానే, కొరికి పెట్టమని కాదు అన్నాడు అయాన్ బుగ్గ రుద్దుకుంటూ. పెళ్ళయ్యే వరకు ఇలాంటి తిక్క తిక్క పనులు చేస్తే ఇలానే చేస్తా అని చెప్పి అయాన్ని బెడ్ మీదకి తోసేసి అక్కడి నుంచి ఆరుషి రూమ్లోకి వెళ్ళింది. అప్పటికే ఫ్రెష్ అయ్యి మౌర్యతో కాల్ మాట్లాడుతూ ఉంది ఆరుషి. ఏంటి నువ్వు ఇప్పుడు రావడం లేదా? నాతో మాట్లాడుకు, త్రీ మంత్స్ తర్వాత నేను ఇండియా వచ్చా, పోరా, నువ్వేమో మీటింగ్ అది ఇది అని సోది చెప్తున్నావు, నీకు నా మీద ప్రేమ లేదు అని అరిచింది ఆరుషి ఫోన్లోనే. సరిపోయారు అన్న చెల్లెళ్ళిద్దరు అని మూతి తిప్పుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది ఆద్వి. ఎవరే అడిగాడు మౌర్య. నీ చెల్లి అని చెప్పి కాల్ కట్ చేసేసింది ఆరుషి. డాడీ పదండి స్టార్ట్ అవుదాం అన్నాడు మౌర్య. నాదేం లేదురా, మీ మమ్మీదే లేట్ అన్నాడు కళ్యాణ్. నాది కూడా అయిపోయింది పదండి అని చెప్పి ముగ్గురు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు తేజ్ ఇంటికి. మౌర్య వాళ్ళు వచ్చేసరికి తేజ్ వాళ్ళు కూడా రెడీ అయి కూర్చున్నారు. వచ్చాక అందరూ కలిసి మాట్లాడుకొని అయాన్కి, ఆద్వికి, మౌర్యాకి, ఆరుషికి కూడా ఒకే టైంకి ముహూర్తాలు పెట్టారు. ఆరుషి పాప మాత్రం మౌర్య వైపు కోపంగా చూస్తుంది. రాను అని చెప్పి నన్నే ఏడిపిస్తావా అనుకుని ఏదో కన్నింగ్ ప్లాన్ మెదిలినట్టు, డాడీ నాకు ఇప్పుడే పెళ్ళి వద్దు, కనీసం ఒక వన్ ఇయర్ తర్వాత చేసుకుంటా అని చెప్పింది ఆరుషి మౌర్యాన్ని చూసి I wink చేస్తూ. ఒసే ఇది అన్యాయం చెప్తున్నా అని కళ్ళతోనే సైగ చేశాడు మౌర్య. నన్ను ఏడిపిస్తావా, అనుభవించు అని లిప్ మూమెంట్ ఇచ్చింది ఆరుషి. ఓహో అయితే ఇలా వచ్చారా మేడం గారు, ఉండండి చెప్తాను అనుకొని తేజ్ని చూస్తూ, మావయ్య ఆరుషి చెప్పినట్టే వన్ ఇయర్ తర్వాత మా పెళ్లికి ముహూర్తాలు పెట్టండి, వన్ ఇయర్ తర్వాతే అయాన్ ఆద్వి పెళ్లికి కూడా ముహూర్తాలు పెట్టించండి అని నీట్గా అయాన్ని కూడా ఇరికించేశాడు మౌర్య. రేయ్ మధ్యలో నా పొలంలో ఎందుకురా మంట పెడుతున్నావు? ఎవ్వరికీ వినిపించకుండా కేవలం మౌర్యాకి మాత్రమే వినిపించేలా అన్నాడు అయాన్. మరి నేనొక్కడినే బలి అయితే ఎలా బావా, నువ్వు కూడా బలి అవ్వాలి కదా, నాకు తోడుగా ఉండాలి కదా, అందుకే ఈ వన్ ఇయర్లో నా చెల్లి ఇంకా గ్లామరస్గా తయారైపోతుందిలే అని నవ్వుతూ అన్నాడు మౌర్య. రే చంపేస్తా చెప్తున్నా, ముందు మర్యాదగా మాట్లాడి ముహూర్తం పెట్టించు, నీకంత తొందరగా ఉంటే నా చెల్లిని ప్రసన్నం చేసుకో బావా అన్నాడు అయాన్.
ఇప్పుడు నువ్వు కానీ మీ చెల్లిని ఒప్పించి నాతో పెళ్లి చేయలేదనుకో, ఆద్వికి లేనిపోనివన్నీ చెప్పి మీ ఇద్దరి మధ్యలో పెద్ద బ్రేకప్ పెట్టేస్తా అని బెదిరించాడు మౌర్య. రే, అది అసలుకే తింగరబుచ్చి, నువ్వు ఏం చెప్పినా నమ్మేస్తుందిరా, నువ్వే కాదు ఎవరేది చెప్పినా నమ్మేస్తుంది, దయచేసి నువ్వు పెంట పెంట చేయకు అన్నాడు అయాన్. అయితే ఆరుని ఒప్పించు అన్నాడు మౌర్య. ముందు నుయ్యి వెనక గొయ్యిలా చేసావు కదరా నా పరిస్థితి అంటూ కోపంగా చూశాడు అయాన్. అలా చూడకు బావా, సిగ్గేస్తుంది అన్నాడు మౌర్య. ఏ అసలేం మాట్లాడుకుంటున్నారు అప్పటి నుంచి అడిగారు కిషోర్ గారు. తాతయ్య ఇంపార్టెంట్ డిస్కషన్ జరుగుతుంది అన్నాడు మౌర్య నవ్వు ఆపుకుంటూ. కానీ విషయం అర్థమైన పెద్దవాళ్ళు మాత్రం నవ్వుకుంటూ ఉన్నారు అయాన్ మౌర్య అవస్థలు చూసి. ఆరు తల్లి ఇంకా ఏడిపించింది చాలు అన్నాడు తేజ్ నవ్వుతూ. డాడీ మీరు అప్పుడే రివీల్ ఎందుకు చేసేశారు, భలే డిస్కషన్ జరుగుతుంది ఇద్దరి మధ్య అంది ఆరుషి నవ్వు ఆపుకుంటూ. అప్పటి వరకు నవ్వు ఆపుకుంటున్న అందరూ కూడా గట్టిగా నవ్వేశారు దెబ్బకి. అయాన్ మౌర్య మాత్రం ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఆరుషి వైపు గుర్రుగా చూస్తున్నారు. ఆరుషి మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక కిషోర్ గారు మాట్లాడుతూ వారం రోజుల్లో ఎంగేజ్మెంట్ అండ్ పదిహేను రోజుల్లో పెళ్లి అని చెప్పారు. అప్పటికి కానీ మనశ్శాంతి కలగలేదు అయాన్ ఇంకా మౌర్యాకి. ఇక చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోయాయి. పెళ్లి పనులు, షాపింగ్ పనులు, ఆ పనులు ఈ పనులు అంటూ రోజులు ఎలా గడిచిపోయాయో కూడా ఎవ్వరికీ తెలియలేదు. ఎంగేజ్మెంట్ రోజు రాని వచ్చింది. అందమైన షేర్వానీలలో మెరిసిపోతున్నారు అయాన్ మౌర్యాలు. Baby pink and lavender colour లెహెంగాలలో ఆరుషి ఆద్వి కూడా వాళ్ళకే మాత్రం తీసిపోము అన్నట్టు బుట్ట బొమ్మల్లా రెడీ అయ్యి తమకి కాబోయే భర్తల పక్కన నిలబడ్డారు. చాలా తక్కువ మంది కుటుంబ సభ్యుల మధ్య అంగరంగ వైభవంగా అయాన్ ఆద్విల ఎంగేజ్మెంట్, మౌర్య ఆరుషిల ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక పెళ్లి పెళ్లికి కూడా ఎక్కువ రోజులు టైం లేదు కాబట్టి పెళ్లి పనులు కూడా మొదలు పెట్టేశారు. టైం తెలియకుండానే పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. ముందుగా తేజ్ మను మౌర్యకి కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. ఆ తర్వాత చందు రక్ష్ కూడా అయాన్కి కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. ఆ తర్వాత ఒక్కో పెళ్లి తంతువులు దిగ్విజయంగా పూర్తి చేశారు. ఆఫ్టర్ ఫ్యూ డేస్ మౌర్య ఇంట్లో, బాబు మౌర్య తెల్లారిందిలే, ఆఫీస్కి టైం అవుతుంది అని మౌర్యాని లేపుతూ ఉంది ఆరుషి. పడుకోనివ్వవే అని దుప్పటి ముసుగు వేసుకుని పడుకున్నాడు మౌర్య. ఇదిగో ఇలానే ఉంటే అస్సలు బాగోదు చెప్తున్నా అంది బెదిరిస్తూ ఆరుషి.
ఆహా, ఇప్పుడు కూడా బెదిరిస్తున్నావా రాక్షసి అని ఆరుషిని తన మీదకి లాక్కున్నాడు మౌర్య. మౌర్య, పొద్దు పొద్దున్నే మొదలు పెట్టేశావా నిన్ను అంది ఆరుషి మౌర్యకి దూరం జరిగే ప్రయత్నం చేస్తూ. మరి పొద్దు పొద్దున్నే ఎవరే నిన్ను నా కంటికి ఇంత అందంగా కనిపించమని చెప్పారు హా అడిగాడు మౌర్య. అబ్బా ప్లీజ్ మౌర్య, కింద అత్తయ్య వాళ్ళు ఉన్నారు, బాగోదు వదులు అంది ఆరుషి. నాకేం సంబంధం లేదు అని చెప్పి మెల్లగా ఆరుషిని తనలో కలిపేసుకున్నాడు మౌర్య. ఒక గంట తర్వాత ఒకే దుప్పటిలో చెరిగిన కుంకుమతో వాడిన పువ్వులతో ఉన్న ఆరుషిని చూస్తూ ఉంటే ఏదో తెలియని హ్యాపీనెస్ మౌర్యాలో. ఆరుషి మౌర్యాన్ని చూస్తూ, ఏంటి బాబు ఏమైంది అలా చూస్తున్నా అడిగింది ఆరుషి. Thanks అమ్ముడు అన్నాడు మౌర్య. అబ్బో మా ఇడియట్ గారికి థ్యాంక్స్లు కూడా చెప్పడం వచ్చా అడిగింది ఆరుషి మౌర్యాన్ని చూస్తూ. ఎందుకే చూపులతోనే చంపేస్తున్నా? ఇప్పటికే చంపేశావు, అసలు మన ఫస్ట్ నైట్ రోజు అంటూ చెప్తూ ఉన్న మౌర్య నోటికి చేతిని అడ్డుపెట్టి, బాబోయ్ మౌర్య ఆపు నీ మాటలు, ఎవరైనా వింటే అయినా సిగ్గు లేకుండా పోతుంది నీకు రోజు రోజుకి. చూడు నేను లేపడానికి వచ్చి పెద్ద తప్పు చేశా అంది ఆరుషి. అబ్బా ప్లీజ్ నే, ఇంకొక రౌండ్ అంతే, ఆ తర్వాత నువ్వు బుద్ధిగా కిందకి వెళ్ళిపోవచ్చు, నేను కూడా హాయిగా ఆఫీస్కి వెళ్ళిపోతాను అన్నాడు మౌర్య తన చేతితో సయ్యాటలు మొదలు పెడుతూ. మౌర్య అంటూ కష్టమైన ఇష్టంగా మౌర్యాలో కలిసిపోయింది ఆరుషి మళ్ళీ. ఇంకో అరగంట తర్వాత, అమ్మా ఆరుషి ఇలా రా తల్లి అని పార్వతి గారు పిలవడంతో, హా వస్తున్నా అత్తయ్య అని చెప్పి, వదులు మౌర్య అత్తయ్య పిలుస్తున్నారు అని చెప్పి మౌర్య నుంచి విడిపించుకొని ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళింది. అక్కడ మను తేజ్ కనిపించడంతో డాడీ మమ్మీ అంటూ ఫాస్ట్గా పరిగెడుతూ తేజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అన్నయ్య అయితే రక్ష్ ఆద్వి ఎప్పుడు వస్తున్నారు ఇక్కడికి అడిగింది పార్వతి. అదేంటి వాళ్ళు ఇక్కడికి రావడం ఎందుకు అడిగింది ఆరుషి. అప్పుడే మౌర్య కూడా వచ్చి మనుని తేజ్ని పలకరించాడు. అదా ఆషాఢం కదా, నువ్వు ఇక్కడ ఉండకూడదు, అలాగే అయాన్ కూడా అక్కడ ఉండకూడదు, కానీ అక్కడే ఉంటున్నా కదా, అండ్ మౌర్య కూడా ఒక దగ్గర ఉండకూడదు, అందుకే నిన్నిప్పుడు తీసుకుని వెళ్తాం, రేపు నైట్కి రక్ష్ ఇంకా ఆద్వి ఇక్కడికి వస్తారు అని చెప్పింది మను. అంటే అప్పటి వరకు ఉన్న హుషారు మొత్తం డల్గా మారిపోయింది మౌర్య ఫేస్. ఆరుషి మౌర్య ఫేస్ని చూసి నవ్వుకుంటూ ఉంది. వెళ్ళి డ్రెస్సెస్ ప్యాక్ చేసుకో బంగారం అంది మను. సరే మమ్మీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆరుషి. ఆరుషి వెనకే వెళ్ళాడు మౌర్య కూడా. రూమ్లోకి వెళ్ళి బట్టలు ప్యాక్ చేసుకుంటున్న ఆరుషిని వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు మౌర్య.
మౌర్య ఏంటిది, వదులు, మళ్ళీ మొదలు పెట్టేశావా? ఇలా అయితే కష్టంరా బాబు అంది ఆరుషి. ఒసే వద్దే, వెళ్ళొద్దే, నువ్వు వెళ్ళిపోతే నా వల్ల అస్సలు కాదు. డైలీ ఒక్కసారైనా నా మీల్స్ తీసుకోవడం అలవాటైపోయింది, ప్లీజ్ బంగారం అన్నాడు మౌర్య. రే ఎదవా, నేను రోజు ఆఫీస్కి వస్తా, అక్కడేం చేస్తావు అడిగింది ఆరుషి. అవును కదా, మర్చిపోయాను అన్నాడు మౌర్య. కానీ కష్టంగానే ఇష్టం లేకపోయినా కూడా పంపించాడు ఆరుషిని. ఆరుషి వెళ్ళిపోయాక అప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు మౌర్య. ఇక్కడ అయాన్ బాబు సంగతి చూద్దాం. ఒసే అని పిలుస్తూ ఉన్నాడు అయాన్ ఆద్విని. బావా నన్ను పడుకోనివ్వు అని దుప్పటి ముసుగు కప్పుకొని హాయిగా పడుకుంది ఆద్వి. ఒసే, మొగుడు రేపటి నుంచి వన్ మంత్ నీకు దూరంగా ఉంటాడే, ఆ బాధ కూడా లేదు నీకు అన్నాడు అయాన్. ఆహా, ఇదే మాట చెప్పి టూ డేస్ నుంచి పీల్చి పిప్పు చేసేసావు నన్ను, నీకు తెలుసా ఎంత నొప్పి వస్తుందో అంది ఆద్వి పప్పి ఫేస్ పెట్టి. అయాన్ ఆద్వి మీదకి చేరిపోయి, ఏం చేస్తాను చెప్పు, మా అత్త నిన్ను ఇంత అందంగా కనింది, ఆ అందం ఇప్పుడు నా కొంప ముంచుతుంది అన్నాడు అయాన్. ఆ మాటకి సిగ్గుపడుతూ, బావా ఇక నేను వెళ్తాను అంది ఆద్వి క్యూట్గా ఫేస్ పెట్టి. ఒక్క రౌండ్ అంటే ఒకే ఒక్క రౌండ్ వేసుకుందాం, అది అయిపోయిన వెంటనే నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు అయాన్. బాబోయ్ మళ్ళీ నా నా వల్ల కాదు బావా అని అంటూ ఉండగానే తను కప్పుకున్న దుప్పటిని పక్కకి నెట్టేసి ఆద్వి మీదకి పూర్తిగా ఉరికిపోయి హ్యాపీగా తనని మళ్ళీ తనలో కలిపేసుకున్నాడు. ఇక ఆ రోజు ఆరుషి అక్కడికి వచ్చాక నెక్స్ట్ డే ఈవినింగ్కి మౌర్య ఇంటికి వెళ్లారు ఆద్వి ఇంకా రక్ష్ ఇద్దరు. ఇలా మౌర్యకి అయాన్కి కష్టంగానే ఆ వన్ మంత్ కూడా గడిచింది. ఇక రుద్రాకి నిత్యాకి అలాగే ఆరవ్కి ఇషాంకాకి కూడా ఎంగేజ్మెంట్ చేయాలి అని ఫిక్స్ అయ్యారు పెద్దలు. పెళ్లి మాత్రం టూ ఇయర్స్ తర్వాతే, అంటే రుద్ర ఆరవ్ ఇంకా బాగా సెటిల్ అయ్యాక పెళ్లి చేయాలి అని ఫిక్స్ అయ్యారు. అనుకున్నట్టే ఒక శుభముహూర్తాన అందరి సమక్షంలో రుద్రాకి నిత్యాకి ఆరవ్కి ఇషాంకాకి కూడా ఎంగేజ్మెంట్ జరిపించారు పెద్దలు. నిత్యాకి తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఆరుషికి ఎలా అయితే చేశారో అలాగే నిత్యాన్ని కూడా చేశారు మను అండ్ తేజ్లు. శుభం. ఇదండి మన నీకై వేచిన హృదయం కథ. ఈ కథ ఎలా ఉందో సమీక్షల్లో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.